హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రాశి స్త్రీలు పుట్టుకతోనే అదృష్టవంతులు. వీరిని పెళ్లి చేసుకుంటే జాక్పాట్ కొట్టినట్టే అంట. ప్రతి ఒక్కరి లైఫ్లో marriage చాలా ముఖ్యమైనది. అయితే పెళ్లికి ముందు మీకు కాబోయే భాగస్వామితో మాట్లాడడం ద్వారా వారి అలవాట్లు, అభిరుచులు, ఆలోచనలు, వారి మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు.
వీటన్నిటి సంగతి పక్కన పెడితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ద్వాదశ రాశుల్లో ప్రతి ఒక్క రాశికి ఏదో ఒక ప్రత్యేకత అనేది ఖచ్చితంగా ఉంటుంది. గ్రహాల ఆధారంగా ఒక్కో రాశి వ్యక్తుల స్వభావం, ప్రవర్తన విభిన్నంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో కొన్ని రాశుల వారు ఇతరులు అసూయపడేంత అదృష్టాన్ని కలిగి ఉంటారట. అంతేకాదు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అలాంటి వ్యక్తులు పుట్టుకతోనే అదృష్టవంతులట. వారు జీవితంలో ఏ పని చేసినా చాలా సులభంగా పూర్తవుతుంది. వారు ఏ రంగంలో అయినా విజయం సాధించేందుకు పెద్దగా కష్టపడాల్సిన పని అవసరం ఉండదట. సమాజంలోనూ వీరికి మంచి గౌరవం లభిస్తుందట. వీరు అందరికంటే భిన్నంగా జీవితాన్ని ఆనందంగా, అద్భుతంగా ఆస్వాదిస్తారంట. ఇలాంటి వారిలో ఎక్కువగా అమ్మాయిలే ఉన్నారట. వినడానికి వింతగా ఉన్నా ఇది నిజమేనంటున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. అంతేకాదండోయ్, ఈ రాసుల అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే వారి జీవితం ముప్పై పువ్వులు అరవై కాయలు మాదిరిగా సాఫీగా సాగిపోతుందట. ఇంతకీ ద్వాదశ రాశుల్లో ఆ రాశి చక్రాల మహిళలు ఎవరు, వారిలో ఉండే ప్రత్యేకతలేంటి అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. vrushaba rasi. ఈ రాశి స్త్రీలు చాలా తెలివైన వారు. వీరు చాలా విషయాల్లో కష్టపడి పనిచేయాలనుకుంటారు. వీరికి ధైర్యం, సంకల్పం ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా విషయాల్లో అదృష్టవంతులుగా ఉంటారు. అందుకే వీరు ఏ రంగంలో అయినా చాలా సులభంగా విజయం సాధిస్తారు. వీరు కుటుంబానికి సంపద మరియు గౌరవాన్ని తీసుకువస్తారు. ఈ రాశి చక్రం మహిళలు కెరియర్లో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. karkataka rasi. ఈ రాశి స్త్రీలు ఏ ఇంట్లో ఉన్నా వీరికి సంపద మరియు ఆనందం చాలా ఎక్కువగా నిండి ఉంటుంది. అంతేకాదు, ఆమె తన భర్త మరియు మొత్తం కుటుంబం యొక్క హృదయాలను సులభంగా గెలుచుకుంటుంది. వీరు పుట్టింటి సభ్యులతో మరియు మెట్టినింటి వారితోనూ జీవితాంతం ప్రశంసలు అందుకుంటారు. వీరిని వివాహం చేసుకున్న వారి జీవితాలు చాలా మెరుగ్గా ఉంటాయి. వీరితో ఉన్న చోట జీవనోపాధికి కరువు ఉండదు. సింహరాశి. సూర్యుడు అధిపతిగా ఉండే సింహరాశి స్త్రీలు చాలా కోపంగా ఉంటారు. అయితే వీరు చాలా బలమైన సంకల్పం కలిగి ఉంటారు. వీరు కుటుంబానికి వచ్చే ప్రతి సమస్యను చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరిని వివాహం చేసుకున్న పురుషుల అదృష్టం పెరుగుతుందట. అయితే సింహరాశి స్త్రీలు చాలా కష్టపడి పనిచేస్తారు.
ఈ రాశి వారు జీవితంలో సొంతంగా గుర్తింపు తెచ్చుకుంటారు. ధనుసు రాశి. ఈ రాశి అమ్మాయిలు మాత్రమే కాకుండా ఈ రాశి అమ్మాయిలు జన్మించిన కుటుంబం కూడా అదృష్టవంతులు. వీరి రాశికి అధిపతి అయిన గురుడు వారికి సకల శుభాలను ప్రసాదిస్తాడు. వీరు సహజంగా ప్రశాంతంగా ఉంటారు కాబట్టి వీరు ఇతరులకు లక్ష్మీదేవిలా కనిపిస్తారు. మీనరాశి. ఈ రాశి స్త్రీలను వివాహం చేసుకున్న పురుషులు చాలా అదృష్టవంతులు. వారి అదృష్టాన్ని వారి జీవిత భాగస్వాములతో పంచుకుంటారు. వారు తమ భాగస్వామిని చాలా ప్రేమిస్తారు మరియు వారి అదృష్టం మరియు ప్రేమ వారికి సంతృప్తికరమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.